నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర రాజకీయం, తెలంగాణలో రంగ ప్రవేశం అంటే ఏదైతే ఆంధ్రాలో ఏ విధంగా ఉంటుంది రాజకీయాలు, ఒకటి నరుక్కునుడు చంపుడు, ఒక రక్త చరిత్ర మాదిరిగానే ఆ యొక్క దాడులు కానీ విచిత్రంగా ఉంటుంది అక్కడ రాజకీయాలు. అంటే భయానకంగా ఉంటుంది, వెన్నులో వణుకు పుట్టించే విధంగా అక్కడ రాజకీయాలు ఎప్పటికీ నరుక్కోవడాలు చంపుడాలు కాకుండా భయం భయాన్ని క్రియేట్ చేసే విధంగా అక్కడ రాజకీయాలు ఉంటాయి. ఆ రాజకీయాల్ని ఇక్కడ తెలంగాణలో తలపిస్తూ ఉన్నారు. అయ్యో అది ఎవరో కాదు, మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహిత్ గారు. ఈరోజు గూండాల్ని పెట్టుకొని రాష్ట్రంలో మెదక్ జిల్లా అల్వాల్లో మైనంపల్లి గూండాలతోటి మరి అక్కడికి వెళ్ళి వాళ్ళ మీద గతంలోనే ఒక ఫ్యూ డేస్ కింద, త్రీ డేస్ కింద మైనంపల్లి హనుమంతరావు గారు బీఆర్ఎస్ పార్టీ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనుచిత వ్యాఖ్యలు చేసి మర్రి రాజశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే ఇంట్లో వెళ్ళి గుసాయించి మరి కొట్టండి, ఏమన్నా ఉంటే పోలీసు వాళ్ళని నేను చూసుకుంటా, మా కింద ఉన్న మీ అధికారు ఎవరు ఉంటారు కదా, కొందరు సపరేట్గా మెయింటైన్ చేసుకునే బ్యాచ్ ఉంటుంది కదా సపరేట్గా, దాన్ని గూండాయిజం మనం మనం ఎందుకంటాం. కానీ వాళ్ళతోటి చెప్పిళ్ళు సీదా గుసాయించి కొట్టుర్రి, ఏమన్నా ఉంటే మనం చూసుకుందాం, అది రాజ్యమే మన చేతిలో ఉంది, బీఆర్ఎస్ వాళ్ళని బట్టలు తీసి కొట్టాలి, మన పార్టీ గురించి వాళ్ళు మాట్లాడితే అనుకుంటూ మైనంపల్లి హనుమంతరావు గారు మాట్లాడడం జరిగింది. దానితోటి అల్వాల్లో అల్వాల్లో మైనంపల్లి గూండాలను బట్టలు ఊడదీసి కొట్టిన బీఆర్ఎస్ మర్రి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క కార్యకర్తలు, ఆయన అట్లా చెప్పడం, ఆయన గూండాలు ఆ యొక్క మర్రి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అనుచరులపైన దాడి చేసే ప్రయత్నం చేస్తే ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు గుడ్డలు ఊడదీసి ఈ యొక్క మైనంపల్లి యొక్క గూండాల్ని గుడ్డలు ఊడదీసి చేతులు పెట్టి ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తే మైనంపల్లి రోహిత్ గారు ఎక్కడికి వచ్చిర్రు, రౌడీలతో మల్కాజ్గిరికి చేరుకొని ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఒక ట్రాఫిక్ జామ్ని, ఒక న్యూసెన్స్ని క్రియేట్ చేశాడు. ఆయన మాట్లాడుతూ సిఐ గారిని ఒక పని మనిషి అనుకున్నాడా, లేకుంటే ఆ సిఐ కూడా చూడండి ఒకసారి ఏ విధంగా వ్యవహరిస్తున్న తీరు. సిఐ ఎవడట, సిఐ ఎవడు చెప్తారు ఇప్పుడు చూడండి.
రేప్ చేసిన కొడుకు అని కొడుకు రేప్ చేస్తే చంపుతున్నాడు ఉమెనైజర్ నా కొడుకు ఎట్లా చేస్తాడు సీఐ గారు? మీరు ఇమీడియట్ గా రౌడీ షీట్ ఓపెన్ చేయండి, పీడీ యాక్ట్ ఓపెన్ చేయండి. లేకపోతే ఇప్పుడు నేను ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ కాబట్టి ఇక్కడ కామ్గా
ఏమంటున్నాడంటే అక్కడ సిఐ తోటి ఏమంటున్నాడంటే మల్కాజ్గిరి దగ్గర చేసుకొని ఎవడిక్కడ సిఐ ఇట్రా టీఆర్ఎస్ నా కొడుకులు మా కార్యకర్తల మీద దాడి చేస్తే, సారీ కార్యకర్తలు కాదు వాళ్ళు గూండాలు, గూండాల మీద దాడి చేస్తే ఏం చేస్తున్నాడు, వాళ్ళ మీద హ్యూమనైజరు అది ఇది లేనిపోయిన సెక్షన్లు పెట్టి వాళ్ళని బొక్కల దొయ్ అనుకుంటూ సిఐని బెదిరించుకుంటా మరి మాట్లాడుతూ ఉన్నాడు మైనంపల్లి రోహిత్. ఈయన నియోజకవర్గంలో ఏం సమస్య లేనట్టు మల్కాజ్గిరి దగ్గర పోయి మర్రి చెన్నారెడ్డి గారి యొక్క అనుచరుల పైన ఆయన కేసు పెట్టండి, అది చేయండి, ఇది చేయండి అనుకుంటూ ఆయన మాట్లాడడం జరిగింది. నిజానికి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో తలపిస్తూ ఉన్నారు. రౌడీల్ని అడ్డు పెట్టుకొని ఈరోజు రాజకీయాలు చేసుడు కన్నా ఆ యొక్క మెదక్ జిల్లా ప్రజల్ని చక్కగా పరిపాలించుకుంటే చాలు. మీరు చూడొచ్చు మిత్రులారా, ఇగో ఈ తీరుగా మల్కాజ్గిరిలో చూడండి, అంత ట్రాఫిక్ జాము, అంత ట్రాఫిక్ జాము. అక్కడ మొత్తం వేరే వ్యవహారం. ఒక్కొక్కళ్ళు వాళ్ళు నిజంగా ఎట్లా దూసుకొని పోతూ ఉన్నారంటే ఒక్క రూపాయికి కూడా పనికొచ్చే వ్యవహారం లేదు అది, పైసాకు కూడా పనికిరాని వ్యవహారం అది. దాంట్లో వీళ్ళు ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసి అక్కడ ట్రాఫిక్ జామ్ను క్రియేట్ చేసి ఎంత రాజకీయ గూండాయిజాన్ని తెరలేపుతా ఉన్నారు. అయితే మెదక్ జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి మిత్రులారా. ఆ సమస్యలమైన పక్కతో పట్టించి వీళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించే చేతన కావట్లేదు, వీళ్ళకి దమ్ము కూడా లేదు. పైనుంచి రేవంత్ రెడ్డి చక్కగా తెలంగాణ రాష్ట్రంలోనే ఉండట్లేదు. ఆయన మాట అంటే ఊ అంటే ఆ అంటే ఢిల్లీకి పరిగెడుతుండు. ఆయన ఒక్క హామీలు అమలు చేయడం లేదు. మరి వీళ్ళేమైనా వీళ్ళు అన్నదానికైనా మైనంపల్లి రోహిత్ ఒకటి మా డైలాగ్ అంటాడు ప్రచారంలో, ముప్పై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాడట, ఆయన అట్లా చెప్పిండు. ఇప్పుడు అక్కడ ప్రజలు ఎంత పీకల దాకా కోపం మీద ఉన్నారు ఈ యొక్క మైనంపల్లి కుటుంబం మీద. వీళ్ళు కక్ష రాజకీయాలు చేస్తున్నారు, వ్యక్తిగత రాజకీయాలు చేస్తున్నారు తప్ప వీళ్ళు తెలంగాణ వాళ్ళ యొక్క మెదక్ నియోజకవర్గ ప్రజల్ని పట్టించుకునే ప్రయత్నాలు చేస్తలేరు. ఈ యొక్క గూండాల్ని పెట్టుకొని మర్రి రాజశేఖర్ రెడ్డి కార్యకర్తల మీద దాడి చేయండి అని ఆయన చెప్పుడు, వాళ్ళు నిజంగానే కార్యకర్తల మీద దాడి చేయడానికి వస్తే వీపు చింతపండు చేసి పంపించిర్రు. తప్పేవాడిది ఇక్కడ? మైనంపల్లి గూండాలదే కదా, మైనంపల్లిదే కదా, మైనంపల్లి హనుమంతరావు గారిదే కదా. మరి ఆయన తప్పైనప్పుడు ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఈ పోలీస్ శాఖ వారు కూడా ఆయన మాట వినకుండా మినిమం ఒక సీఐ ఉన్నాడని సీఐ ఉన్నాడని మినిమం అవగాహన లేకుండా, ఒక మర్యాద పూర్వకం లేకుండా, ఏ ఎవడా ఇక్కడ సిఐ ఇట్రా, టీఆర్ఎస్ నా కొడుకులు మా వాళ్ళని కొడితే మీరు మూసుకొని ఉంటారా, వాళ్ళ మీద లేనిపోని కేసులు బనాయించారట. అంటే అక్కడ ఏం జరిగిందో ఏం తెలియదో. అందుకనే నిన్ను తమ్ముడు ఊకో, మైనంపల్లి రోహిత్ తమ్ముడు, ఎగరకు, ఆవేశపడకు, నీ ఏజ్కి నువ్వు ఎగిరే ఆ యొక్క హైట్లకి విచిత్రంగా చేస్తూ ఉన్నావు. నిజంగా మినిమం అవగాహన లేని నిన్ను మెదక్ ప్రజలు గెలిపించడం ఒక అద్భుతం అని చెప్పాలి. ఇక ఒక్కసారికే ఎమ్మెల్యే అయినావు, రాబోయే రోజుల్లో నువ్వు ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్ కూడా కావు నాకు తెలిసి. నువ్వు ఇలాంటి పనులు చేస్తూ ఉంటే వార్డు మెంబర్ కూడా కాలేవు. నీ సొంత నియోజకవర్గ ప్రజల్ని పరిపాలించుకో, వారి సమస్యలు తీర్చుకో, అంతే తప్ప వ్యక్తిగత జీవితాలకు, తెగింపులకు, గూండాయిజానికి, రౌడీజానికి తెరలేపకుండా తిరుగుతా ఉన్నాడు. మళ్ళీ కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, తెలంగాణ సాధించిన కేసీఆర్ గురించి, ఒక పెద్ద మనిషి గురించి, సరే ప్రతిపక్షం పార్టీ అవ్వచ్చు, మీరు విమర్శించే తిరిగి విమర్శించాలి. నేను కేసీఆర్ని ఉచ్చబోపించిన, నేను కేటీఆర్ని వంగబెట్టి వంకుడు దునుకుడు ఆడినా అనుకుంటూ వివాదాస్పద వ్యాఖ్యలు ఈ యొక్క తమ్ముడు రోహిత్ గారు, మైనంపల్లి రోహిత్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు మనం అందరం విన్నదే. జరా తగ్గు. అందుకనే ఈ గూండాయిజం, వీళ్ళందరూ ఈ కార్యకర్తలు అనుకుంటారు మీరు, వాళ్ళంతా గూండాలు, గూండాలు అడ్డు పెట్టుకొని మైనంపల్లి రోహిత్ గారేమో ఈ విధంగా రాజకీయాల్ని తెరలేపుతా ఉన్నాడు.